Hello viewers, welcome to dhanvitanvitalks. ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వాళ్ళకి, అలాగే మార్పులు చేర్పులు చేసుకునే వాళ్ళకి, నూతన రేషన్ కార్డులకు అప్లై చేసుకునే వాళ్ళకి ఇదే మంచి అవకాశం అండి. ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం ప్రజలు చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు. కొత్త దంపతులతో పాటుగా మార్పులు చేర్పులు చేసుకునే వాళ్ళు కొత్త కార్డుల కోసం ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. అయితే వీళ్ళ కోసం మన ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఈ క్రమంలో కొత్త రేషన్ కార్డుల కోసం జారీపై ఏపీ మంత్రి నాదెండ్ల మనోహర్ కీలక వ్యాఖ్యలు చేశారు. త్వరలోనే QR కోడ్తో కూడిన కొత్త రేషన్ కార్డులు జారీ చేయనున్నట్లు వెల్లడించారు. అలాగే రాష్ట్రంలోని 29,000 రేషన్ కార్డు దుకాణాలను మినీ మార్ట్లుగా మార్చే ఆలోచనలు కూడా ఉన్నట్లు మంత్రి వెల్లడించారు. ఈ QR code ration కార్డుల కోసం డిజైన్లు కూడా సిద్ధం చేసినట్లు మంత్రి వివరించారు. ప్రస్తుతం ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతుందని, ఆ ప్రక్రియ పూర్తయిన తర్వాత కొత్త రేషన్ కార్డులను జారీ చేయనున్నట్లు కూడా వివరించారు పూర్తిగా. మరిన్ని అప్డేట్ కోసం ధన్వి తన్వి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.